ఎందుకంటే నాకు అర్థం కాదు congress పార్టీకి కాళేశ్వరం మీద ఏడుపు. దాని గురించి ఏమైనా అర్థమవుతుంది అసలు వీళ్ళకు? ఇవాళ కాళేశ్వరమే లేకపోతే భట్టి విక్రమార్క గారి ఉపన్యాసం విన నేను, ఆయన పాదయాత్ర చేసినప్పుడు తుంగతుర్తిలో చూపిస్తారా కాళేశ్వరం నీళ్లు పారేదన్నాడు ఆయన. తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్ ఇక్కడనే ఉన్నారు, ఆ మంత్రి గారు ఇక్కడనే ఉన్నారు, సూర్యాపేట మంత్రి గారు. అధ్యక్ష, ఒకవేళ కాళేశ్వరం ఇంటర్వెన్షన్ లేకపోతే ఎక్కడి నీళ్లు తుంగతుర్తికి, సూర్యాపేటకు, డోర్నకల్కు, మహబూబాబాద్కు? ఈ జన్మలో నీళ్లు చూద్దామా? కోదాడ వెనకంచి మా ఎమ్మెల్యే చెప్తున్నారు, ఆయన దాంట్లో కూడా యాభై వేల ఎకరాలు పడుతుంది. ఎస్ఆర్ఎస్పి నుంచి కోదాడ దాకా నీళ్లు పారేటి అని అధ్యక్ష. మేము చేసింది ఏంది అధ్యక్ష? కాళేశ్వరం కట్టినాం కాబట్టి, మీకు తెలియదు, మీరు కట్టలే కాబట్టి మీకు ఐడియా లేదు. కాళేశ్వరం కట్టినాం కాబట్టి ఎస్ఆర్ఎస్పిని మీదికే పరిమితం చేసినాం అధ్యక్ష. మీది ఐదారు నియోజకవర్గాలకే దాన్ని పరిమితం చేసినాం. ఎందుకంటే దానిలో తమకు తెలుసు, తమరి జిల్లా తమరు బాగా ఐడియా ఉంది. ఇంకా మీ ఊరే నిజాం సాగర్ కింద ఉన్నది. ఒకనాడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు వారినటువంటి నిజాం సాగర్ను కూడా నీళ్ళు పెట్టింది congress వాళ్ళే, వాళ్ళ పుణ్యంలో ఆ నుంచి ఇందాక. మీరు ఎన్ని మాటలు ధర్నా చేసిన అధ్యక్ష? ఎన్ని సందర్భాల్లో నిజామాబాద్ కలెక్టరేట్ ముందు మీరు ధర్నాలు పట్టిండ్రు? మన ఫైనాన్స్ సెక్రటరీ రామచంద్రరావు గారిని యాద్ చేసుకుంటూ చెప్తారు నాకు, నేను బోధన సబ్ కలెక్టర్ పోయినా సార్, నాకు పోచారం గారు నాకు జీపు కట్టం కూర్చున్నారు, ఎందుకు కూర్చున్నారంటే గిట్ల సంగతి అని చెప్పి వారు యాద్ చేస్తారు అధ్యక్ష. అటు మెదక్ జిల్లా గణపురం వాసులు, నిజామాబాద్ జిల్లా మీ బతుకు ఏ విధంగా తయారు చేసిండ్రు? ఇదే congress గనులే, ఇదే సమైక్య పాలకులే, ఇక్కడ మూగనోం పట్టిన congress నేతల పుణ్యమే అది. అది ఓన్లీ లక్ష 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 పదివేల ఎకరాలకు మిగిలిపోయింది అధ్యక్ష. లక్ష పదివేల ఎకరాలకు అది మిగిలిపోతే కింద ఉన్నదానికి ఏడవంగా మొత్తుకోంగా మొత్తుకోంగా గుత్పాను స్కీమ్ పెట్టింది అధ్యక్ష. గోకుడు అవతలవాడు, congress వాళ్ళు నోరు మూసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు హయాంలో. గులాబీ జెండా ఎగిరేసినాక నేను పోయి నేను స్వయంగా పాట రాసి గుత్పకాడ రాయివాతి గుండు కొట్టి పోయిండు అని పాట రాసిన అధ్యక్ష నేను. అందరు వాడిన దేశం అంతా క్యాసెట్లు రికార్డ్ అయింది. దాని తర్వాత మొదలు పెడితే ఆ గుత్ప ముందర పడదు అధ్యక్ష. telangana ఉద్యమ ఫలితంగా అలీసాగర్ గుత్ప అయిపోతే నిజాం సాగర్ కింద ఏదైతే చెడిపోయిన ఆయకట్టు ఉందో దాని గుత్ప ద్వారా ఇలా మనం సప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. అలీసాగర్ ద్వారా కొంత చేస్తూ ఉన్నాం, ఎస్ఆర్ఎస్పి ద్వారా కొంత చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి అంటే ఏంది అధ్యక్ష? నిజామాబాద్లో నిజాం సాగర్ కోల్పోయినటువంటి ఆ లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ కావాలి. నిజామాబాద్లో మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో భీమగల్ లాంటి ఎత్తైన ప్రాంతాలకు నీళ్లు రావాలి, ఇంకా కొన్ని ప్రాంతాలకు రావాలి. అదేవిధంగా ఆదిలాబాద్లో ప్యాకేజ్ సెవెంటీన్ ఎయిటీన్ ద్వారా ఉన్నటువంటి నిర్మల్, ముదోల్ తాలూకాలకు నీళ్లు రావాలి. శ్రీరామ్ సాగర్ అంటే మున్పటి శ్రీరామ్ సాగర్ కాదు అధ్యక్ష అది. దాని నుంచి కొన్ని వేల గ్రామాలకు మిషన్ భగీరథ కనెక్షన్ పెట్టాం, వాళ్ళకు మంచినీళ్ళు రావాలి.
దానికోసం ఏం చేసినాం అధ్యక్ష? శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవ పథకం పెట్టాం. ఎప్పుడైతే కాళేశ్వరం నుంచి మీది నుంచి నీళ్లు రావో అప్పుడు దీని నుంచి ప్రాణహిత నుంచి తీసుకుని పోయి దానిలో పోసేటట్టు పెట్టినాం. అది మీకు తమాషాలాగా అనిపిస్తుంది. మీకు రైతుల బతుకు తెలుస్తేనా, బతుకు విలువ తెలుస్తేనా, పంటల విలువ తెలుస్తేనా? మొన్న ఏమైంది అధ్యక్ష? ఒకటిన్నర నెల కాలం సుక్క వర్షం బల్లే. తమరే మాట్లాడిన నాతో. బాన్సువాడలో ఒక అలవాటు ఉంది, బాన్సువాడ బోధనలు అందరికన్నా ముందు రోహిణి కార్తెలు ఆరు పోస్తారు. తమరే నాకు ఫోన్ చేశాను, నిజాం సాగర్లో పాత ఐదు టీఎంసీలు ఉన్నాయండి, మరి మేము నారులు పోపిస్తున్నాం, మరి ఇస్తామా నీళ్ళు ఎట్లా అంటే ఇద్దాం నో ప్రాబ్లం అని చెప్పి మలన్ సార్లు ఉన్నాయి సార్ తీసుకుందామని చెప్పినాం. చెప్తే మంచిదని చెప్పి గోయాడను. ఆ విధంగా మీరు నాట్లు వేయించేసారు. కానీ నీళ్ళు వస్తలేవు. ఏం చేయాలి అధ్యక్ష? పైసలు ఖర్చు పెట్టి చేసుకున్నటువంటి శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవం ఉంది కాబట్టి, ప్రాణహితలో ఆల్రెడీ వరద స్టార్ట్ అయింది కాబట్టి నీళ్ళు పైకి పోసుడు మొదలుపెట్టినాం అధ్యక్ష. ప్రకృతి ఏందో తెలియదు, మనం అనేక కరువులు చూసినాం, అల్లాడినాం. అదే ఎస్ఆర్ఎస్పి ఎండిపోయి మొసళ్ళు బయటకు వచ్చి చచ్చిపోయినాయి అధ్యక్ష. శనగ పంటలు వేసిన రైతులందరూ. వీటన్నిటి అనుభవాల దృష్ట్యా ఎస్ఆర్ఎస్పి ఆయకట్టు ఎట్టి పరిస్థితులలో దాన్ని నీళ్లు అందాలి అని మిడ్ మానేరు పై వరకే ఎస్ఆర్ఎస్పిని పరిమితం చేసుకున్నాం. అటు ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ కానీ కింద ఉన్నటువంటి కోరుట్ల, జగిత్యాల, మెట్పల్లి, చొప్పదండి, పెద్దపల్లి వగైరా కాన్స్టిట్యున్సీలకు నీళ్ళు ఇవ్వాలని దాన్ని అక్కడికే కట్ చేసినాం. కిందికి ఇలా ఈటల రాజేందర్ గారి కాన్స్టిట్యున్సీలో హుజురాబాద్ కావచ్చు, వరంగల్ జిల్లా కావచ్చు, డోర్నకల్, మైబాద్, తుంగతుర్తి, సూర్యాపేట కింది వరకు కోదాడ వరకు కావచ్చు, నీళ్లు పారిస్తున్నదే Kaleshwaram project. అది మీకు తెలియదా? మీకు చెప్పేటోళ్ళు లేడా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఒకవేళ కాళేశ్వరమే కట్టకపోతే మెదక్ల మల్లన్న సాగర్ ఎక్కడిది అధ్యక్ష? కొండపోచమ్మ సాగర్ ఎక్కడిది? రంగనాయక సాగర్ ఎక్కడిది? ఇల్లంతకుంటలో అన్నపూర్ణ ఎక్కడిది? వాటిలో నీళ్ళు ఎక్కడివి? ఇలా మెదక్ జిల్లాలో దాదాపు పది లక్షల ఎకరాలు అదనపు ఆయకట్టు ఎప్పుడు వస్తుంది? భట్టి విక్రమార్క గారు అడుగుతున్నారు. సిద్దిపేటలో వచ్చింది అదనపు ఆయకట్టు కాదా అండి? గజ్వేల్ వచ్చింది అదనపు ఆయకట్టు కాదా? దుబ్బాక నియోజకవర్గంలో వారిది అదనపు ఆయకట్టు కాదా? మీరు ఏమన్నా ఇచ్చినారని తుంగతుర్తికి నీళ్లు శ్రీరామ్ సాగర్ నుంచి? తెలుగుదేశం కానీ మీరు కానీ నన్ను పోయినాయా తుంగతుర్తికి నీళ్లు? అధ్యక్ష చెప్తే నవ్వొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఓడికి తెస్తున్నాం వాటాటోపమని చెప్పి అది ఆడ వరంగల్ యానో పోయి నీళ్ళు ఇడిచిన అధ్యక్ష. దేవాదులు కాదు, కాకతీయ కాలువలు నీళ్ళు ఇడిచిండ్రు. కాకతీయ కురవి ఆడ పోయి నీళ్ళు ఇడిచిన అధ్యక్ష. ముఖ్యమంత్రి హైదరాబాద్ ఎట్లా పోతే కాలువలో నీళ్ళు ఎట్లా పోయినాయి అధ్యక్ష. మళ్ళీ ఆయన ఎట్లెట్లా హైదరాబాద్ వాపసు వచ్చాడు, నీళ్ళు కూడా వాపసు వచ్చేసింది. నీళ్ళు పోయి కురవి ముద్దించుకొని హైదరాబాద్ వాపసు చేసింది కథం. ఈ తర్వాత రాలే జీవితంలో. ఇవాళ ఎక్కడి అధ్యక్ష? అద్భుతమైన జలధారలు, ఎంత అద్భుతమైన జలధారలు. కాళేశ్వరం పుణ్యమాని కరీంనగర్ జిల్లాలో నాలుగు సజీవల జలధారలు అధ్యక్ష, నాలుగు సజీవ జలధారలు.
అప్పర్ మానేర్ ప్రాజెక్ట్ నుంచి పోయేటువంటి మానేర్ రివర్ దక్షిణ కరీంనగర్లో దక్షిణం నుంచి బారి తూర్పు పోయేటువంటి ఉత్తరానికి పోయేటువంటి ఒక అద్భుతమైనటువంటి జలధార, వందలాది చెక్ డ్యాంలతో. అదేవిధంగా వరద కాలువ ఒక రిజర్వాయర్గా మార్చబడి ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం కోసం ఒక అద్భుతమైన వన్ అండ్ హాఫ్ టీఎంసీగా ఒక సజీవ జలధార అధ్యక్ష, సంవత్సరం పొడుగుతూ దానిలో ఒడ్లు పట్టుకొని నీళ్లు ఉంటున్నాయి ఇవాళ. కాకతీయ కాలువ నిండు గర్భిణిలాగా తొమ్మిది నుంచి పది నెలలు పారుతూ రెండు పంటలు పండిస్తూ కాకతీయ కెనాల్ ఒక సజీవ జలధార. అదే ఉత్తరాన గోదావరి. గోదావరి అధ్యక్ష యాద్ చేసుకుంటే దుఃఖం వస్తుంది, కళ్ళ బాధ అవుతుంది. నేను దేవుణ్ణి నమ్ముతా అధ్యక్ష, పాత విధానాలు నమ్ముతాం కొన్ని. ఎక్కడ నది దాటినా పెద్దలు ఇచ్చిన విజ్ఞానం ప్రకారం ఒక రూపాయి బిల్లునో ఒక నాణ్యం వేసుకుంటూ పోతాం అధ్యక్ష. నేను అనేక సందర్భాల్లో గోదావరి దాటిపోయి మళ్ళీ దాటి వస్తూ ఉంటే డబ్బులున్నాయో నీళ్ళు వేద్దామంటే, నీళ్లున్నాయో డబ్బులు వేద్దామంటే గోదావరిలో అసలు నీళ్లు కనబడకపోయేది అధ్యక్ష. ఓ మడుగుల్లో గుంటల్లో ఉంటే దాన్ని వెతికి దాని దగ్గరికి పోయి పైసలు వేసి వచ్చేది. కానీ ఈరోజు అధ్యక్ష, నేను మన మంచిర్యాల ఆసిఫాబాద్ పోయి రిటర్న్ వస్తుంటే ఆ బ్రిడ్జి మీద ఆపితే, మా చందర్ ఎమ్మెల్యే ఆపితే కళ్ళ ముందర ఒక సముద్రం లాంటి గోదావరి, ఆనాడు ఎండిపోయి దుమ్ము కొట్టుకొని పోయిన గోదావరి. మీకు ఏమర్థమవుతుందండి నాకు అర్థం కాదు. నీళ్లు మోటారు పెట్టకుండా గోదావరికి రెండు దిక్కులా కూడా ఐదైదు కిలోమీటర్ల దూరంలో నీళ్లు కక్కుతున్నాయి బోర్లన్నీ. పర్కులేషన్ జరిగి అద్భుతంగా గోదావరి నీళ్లు ఆపితే కరెంటుతో ప్రమేయం లేకుండా నీళ్లు కక్కుతున్నాయి అధ్యక్ష బోర్లు. ఫోటోలు వస్తున్నాయి పేపర్లలో, టీవీలలో. ఎన్ని బ్యారేజీలు అధ్యక్ష గోదావరి మీద? ఇప్పుడే భట్టి గారు ప్రస్తావించిన సీతమ్మ సాగర్ కంప్లీట్ కాలే, అయితా ఉంది. ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయింది పని. సీతమ్మ సాగర్ ముప్పై ఏడు టీఎంసీలు, సమ్మక్క సాగర్ ఏడున్నర టీఎంసీలు, ఎనిమిది టీఎంసీలు నిలువ. ఆ నుంచి లక్ష్మీ బ్యారాజ్, సరస్వతి బ్యారాజ్, పార్వతీ బ్యారేజ్ ఎల్లంపల్లి వీళ్ళ కాలంలో పెండింగ్ పెట్టిండ్రు, దాన్ని కంప్లీట్ చేసినాం. మిడ్మానేరు పెండింగ్ పెట్టిండ్రు, దాన్ని కంప్లీట్ చేసినాం. పైన సదర్మాట్ కాడ నిజాం కట్టింది ఉంటే పాతది ఉంటే దాన్ని సరిపోదంటే ఇంద్రకరణ్ రెడ్డి గారు వీళ్ళంతా అక్కడ ఎమ్మెల్యే గారు వీళ్ళంతా నన్ను నా ప్రాణం తీసి కట్టించిండ్రు. సదర్మాట్ కంప్లీట్ అయిపోయింది. దాని ద్వారా కూడా బ్రహ్మాండమైన నీళ్ళు వచ్చే పరిస్థితి. ఇన్ని బ్యారేజీలు కట్టినాం మేము గోదావరి మీద. రెండు వందల యాభై కిలోమీటర్ల గోదావరి నది తొమ్మిదేళ్ల కింద దుమ్ము మాత్రమే కనబడే గోదావరిలో రెండు వందల యాభై కిలోమీటర్ల సజల సుజల గోదావరి వంద టీఎంసీల నీళ్లు తేలుకుంటున్నాయి అధ్యక్ష. Hundred T M C water. వాళ్ళు సొంతంగా చూసినో లేదో నాకు తెలియదు. దాన్ని పోతామంటే చెప్పి ఆ ఎమ్మెల్యేలను కలిపి మిమ్మల్ని కూడా కలిపి పంపిస్తాం, చూసిరాని మంచిగా. మీరు కూడా పైసేసి దండం పెట్టిరండి.
ఇవాళ కనబడుతుంది అధ్యక్ష, కళ్ళకు కనబడుతుంది. అది వేస్ట్, ఎవడో ఒక వెహికల్ పేపర్ కూడా రాస్తాడు అధ్యక్ష. ఏమైంది అధ్యక్ష, మేము మొన్న నీళ్ళు పోసినాం, ఎన్ని జస్ట్ ఫైవ్ సిక్స్ టీఎంసీ పోసినాం అంతే. కాలం వచ్చింది, భగవంతుడు మంచి వర్షాలు పడ్డాయి. నేను చిత్రీకరించిన అధ్యక్ష మా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ, ప్రాణహిత నీళ్లను కింది గోదావరి నీళ్ళను మీది గోదావరి పోసే వరకు గోదావరి తల్లి కోపం వచ్చింది, ఉప్పొంగింది, మన ఎస్ఆర్ఎస్పి నిండింది అధ్యక్ష. తమాష ఏంటంటే దాని మీద జైక్వాడి అని ఒక ప్రాజెక్ట్ ఉంటుంది అధ్యక్ష మహారాష్ట్రలో. ఇప్పటి వరకు కూడా నలభై ఐదు టీఎంసీలు ఉన్నది, ఓన్లీ ఫార్టీ ఫైవ్ టీఎంసీ ఉన్నది అధ్యక్ష. జైక్వాడి నీళ్ళు రాలే. మధ్యలో కురిసినటువంటి నీళ్లు మన కడెం ప్రాజెక్టు, మన రకరకాల గడ్డెన్నవాగు ప్రాజెక్టు, మన స్వర్ణ ప్రాజెక్టు పొంగితే అవన్నీ వచ్చి గోదావరిలో చేరితే బ్రహ్మాండంగా అన్ని ప్రాజెక్టులు మనకి నిండిపోయినాయి. ఈ కిటుకు తెలియక, ఈ రహస్యం తెలియక, దాని నిర్వహణ తెలియక, దాని గురించి అవగాహన లేక ఎవడో ఒక పిచ్చి పేపర్కి కొన్ని ప్రాధాన్యాలు ఉంటాయి అధ్యక్ష. గోదావరి కృష్ణ రెండు నదులు పారుతాయి వంద మీటర్ల లోపు అధ్యక్ష. దయచేసి అందరూ యువ ఎమ్మెల్యేలు కూడా వినాలని నేను కోరుతున్నాను. రెండు నదులు కూడా పారే river bed level hundred metres below ఉంటుంది మహారాష్ట్ర నుంచి telangana కు వచ్చే వరకు. మనం నిలబడి ఇప్పుడు మనం కూర్చొనున్న ఈ ఈ అసెంబ్లీ, ఈ Hyderabad city five thirty five metres లెవెల్లో ఉంటుంది అధ్యక్ష. అది దక్షిణం నుంచి ఉత్తరం నుంచి రెండు దిక్కులకి ఇట్లా లేస్తూ లేస్తూ వచ్చి హైదరాబాద్ వచ్చేట్లో ఫైవ్ థర్టీ ఫైవ్ మీటర్స్. మళ్ళీ తూర్పుకు వాలు ఉంటుంది అధ్యక్ష. కృష్ణా గోదావరి రెండు కూడా భారతి. ఈ సిచ్యువేషన్ గమనించే మరి ఆయనకు ఆ రెడ్డి రాజులకు కాకతీయ రాజులకు ఎవరు బుద్ధి చెప్పారో ఏందో కానీ దీన్ని గమనించే వాళ్ళు ఆనాడు ఇరవై డెబ్బై ఐదు వేల ట్యాంక్స్ కట్టిన అధ్యక్ష. ఇక్కడ పడ్డ వర్షం ఆగాల, చెక్ కావాలని చెప్పి ఆ రకంగా జరిగింది. దీనికి నీళ్ళు రావాలి, ఎట్లా వస్తాయి అధ్యక్ష? తమాషాలు చెప్తే, కథలు చెప్తే, గోళీలు ఆడుకుంటూ కూర్చుంటే వస్తాయా? ఒక ప్రబల ప్రయత్నం జరగకపోతే వస్తుందా? దాని ప్రయత్నమే కాళేశ్వరం. అల్టిమేట్గా దక్షిణ telangana ను కాపాడేది కూడా రేపటి రోజులలో కాళేశ్వరమే. మా మిత్రుడు నిరంజన్ రెడ్డి నాతో మాట్లాడుకుంటూ చెప్తాడు, సార్ ఎన్నటికైనా కృష్ణా దోక జరిగితే కాళేశ్వరం నీళ్లు మాకు రావాలి అని మా మహబూబ్నగర్ ఎమ్మెల్యేలు మా మంత్రులంతా మాట్లాడతారు అధ్యక్ష. తప్పక వస్తుందయా, గండిపేటల గ్రావిటీతో వస్తున్నది, అక్కడి నుంచి చిన్న ఒక్క లిఫ్ట్ పెట్టుకున్న మహబూబ్నగర్లో పడుతుంది, మీరంతా రంది పడకుండ్రి, అల్టిమేట్గా మనం తీసుకుందాం, కొండపోచమ్మ నుంచి మీకు అవకాశం ఉందని చెప్పి వాళ్ళకి పదే పదే నేను చెప్తా ఉన్నా. ఇలా రంగారెడ్డి జిల్లా, పాత రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా మొత్తం పాలమూరు జిల్లాకు ఒక అద్భుతమైన వరప్రదాయిని మీకు నమ్మకం లేకపోవచ్చు కానీ రెండు మూడు నెలల్లో నింపబోతా ఉన్నాం అధ్యక్ష. ఇప్పుడు ఏదైతే వట్టి వట్టెం, ఏదుల, కరివెన, ఉద్దండాపూర్ ఈ రిజర్వాయర్లన్నీ నింపబోతా ఉన్నాం అధ్యక్ష. రాబోయే షార్ట్ పీరియడ్లో పనులు దగ్గరికి వచ్చినాయి. పాలమూరు తిరుపతిల పథకం కూడా కంప్లీట్ అయింది. బట్టి గారు చెప్పినట్టు రిహాబిలిటేషన్ కూడా అయిపోయింది. ఇంకెవరైనా ఒకరు మిగిలి ఉంటే డెఫినెట్గా వాళ్ళకి చేస్తాం. ఇంకోటి చెప్పాను అధ్యక్ష, ఇప్పుడు చెప్పాను నాకు రేపు గీయాలి చెప్పచ్చు, చెప్పినా కొద్ది జ్ఞాపకం వస్తుంది. The best rehabilitation colonies ఇప్పటి వరకు భారతదేశంలో కట్టింది ఒకే ఒక telangana ప్రభుత్వం అనే అంతర్జాతీయ సంస్థలు వచ్చి మనల్ని పొగుడుతున్నాయి అధ్యక్ష. నా నియోజకవర్గం గజ్వేల్లోనే ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల ఇండ్లు కట్టినాం అధ్యక్ష. ఆ కాలనీ చూస్తే మనకే ఉండబుద్ధి అధ్యక్ష. హండ్రెడ్ ఫీట్స్ రోడ్స్తోని బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని అద్భుతమైనటువంటి రిహాబిలిటేషన్ కాలనీలు కట్టింది telangana. దాన్ని దేశ విదేశాల నిపుణులు, మన సెంట్రల్ వాటర్ కమిషన్ నిపుణులు వచ్చి షబ్బాస్ telangana నుంచి భుజం తట్టిపోతా ఉన్నారు. వీళ్ళేమో మమ్మల్ని నిందిస్తా ఉన్నారు అధ్యక్ష, వాళ్ళ పుణ్యం వాళ్ళకే. ఈ రకంగా ఇది ఇట్లా మొదలుపెట్టిండ్రు. ఇదే చేయలేదు అధ్యక్ష మేము. వీళ్ళ పీరియడ్లో congress టీడీపీ ఇద్దరు పీరియడ్లో కూడా గెలుకుడు ఆడ పెట్టుడు అధ్యక్ష. ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ కాదు, దశాబ్దాలు గడిస్తే. మేము వచ్చిన తర్వాత సత్వర చర్యలు తీసుకొని మూలగా పడ్డటువంటి మిడ్మానేర్ కంప్లీట్ చేసినాం, ఎల్లంపల్లి కంప్లీట్ చేసినాం, ఇక్కడ కల్వకుర్తి కంప్లీట్ చేసినాం, నెట్టెంపాడు కంప్లీట్ చేసినాం, బీమా కంప్లీట్ చేసినాం, దేవాదుల లిఫ్ట్ కంప్లీట్ చేసినాం. ఎన్ని చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. పాకాల చెరువు పెద్ది సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యే నర్సంపేట నాతో పోరాటం చేసినంత పోరాటం చేసి, సార్ మీకు మీరు నాకు ఎట్లనే చేసి చేయాలని చెప్తే దేవాదులకు పాకాలకు కూడా లింక్ చేసిన అధ్యక్ష. ఇప్పుడు లిఫ్ట్ బ్రహ్మాండంగా పోస్తూ ఉంది. ఒక పంట పండితే ఎక్కువ అన్నట్టు ఉంటుండే, రెండు పంటలు బ్రహ్మాండంగా పండుతూ ఉన్నాయి. ఇదంతా BRS శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ ఏ జిల్లాకు ఆ జిల్లాల, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో చేస్తే వచ్చిన కృషి. ఇలా పాకాల ఆయకట్టుకు డోకా లేదు అధ్యక్ష. పెద్ది సుదర్శన్ రెడ్డి చేసిన పుణ్యం వల్ల పాకాల ఆయకట్టుకు రెండు పంటలు దర్జాగా కాలు మీద కాలేసుకొని రైతులు పండించే పరిస్థితి. ఇది మేం చేసినాం, ఇది మీ తప్పు. మాట్లాడితే కమిషన్ అంటారు అధ్యక్ష. ఏం చేయను పెద్ద మనిషి, ఏమైనా చేస్తే కమిషన్. ఇక ఇదా ఇదా అధ్యక్ష. ఈ రకమైన దిక్కుమాలిన ఆరోపణలతోని ఇవన్నీ కూడా చాలామందికి ఇది అర్థం కాదు. ఇది ఎంత చెప్పినా అర్థం కాదు. సరే, వాళ్ళ కర్మ మేమేం చేసేదేం లేదు. కాకతీయ రాజులు ఇచ్చిన వరప్రదాయం ఉన్నటువంటి చెరువులే మన పర్కులేషన్ ట్యాంక్స్ కూడా అధ్యక్ష. అవి మీదికి నీళ్లు వారిచ్చేటే కావు, భూగర్భానికి కూడా జలాలు సప్లై చేసే పర్కోలేషన్ ట్యాంక్స్. ఇది అందరికి అర్థం కాదు. మేమేం చేస్తున్నాం అధ్యక్ష, ఏ ప్రాజెక్ట్ అయినా సరే కల్వకుర్తి కానీ నెట్టెంపాడు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నేను మా మినిస్టర్లకు ఫోన్ చేసి అడుగుతా అధ్యక్ష, వర్షాలు పడుతుంటే చెరువులు నింపినరా, చెరువులు నింపినరా, ఫస్ట్ చెరువులు నింపండి, తర్వాత చూస్తున్నాం అని చెప్తాం అధ్యక్ష. పార్కం ద్వారా వారేది పార్కం ద్వారా వారుతుంది, పర్కోలేషన్ ద్వారా బోర్ల ద్వారా వారేది బోర్ల ద్వారా వారుతుంది అధ్యక్ష. telangana లైఫే అది. It's a multi strong అట స్ట్రాటజీ అధ్యక్ష. డైరెక్ట్ ఆయకట్టు ఉంటే అట్లా పారుతుంది, లేని కాడ బోర్లతో పండుతాయి పట్ట పంటలు, అద్భుతమైన పంటలు పండుతాయి. కాబట్టి వాటి పర్కోలేషన్ ట్యాంక్స్, చెక్ డ్యామ్స్, ఇక ప్రాజెక్టులు వదిలిపెట్టి ఇప్పుడు చెక్ డ్యాముల మీద పడ్డారు. చెక్ డ్యాములు అధ్యక్ష, ఎన్ని చెక్ డ్యాములు అధ్యక్ష?
మా దేవరకద్ర ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర అధ్యక్ష, నేను స్వయంగా చూశాను, సోషల్ మీడియాలో వస్తే నాకు చూపెట్టాను మిత్రులు. పెద్దవాగానే ఉంటుంది ఆయన కాన్స్టిట్యూన్సీ, ఆయన ఉన్నాడా? పెద్దవాగానే ఉంటుంది ఆయన కాన్స్టిట్యున్సీ మీద ఎన్ని కట్టినండి మీరు? ముప్పై చెక్ డ్యాములు కట్టిన అధ్యక్ష, ముప్పై. వలవల ఆడిపోయే ఇట్లా కరువు ప్రాంతం అధ్యక్ష దేవరకద్ర. మేము పోతే ఒకసారి నేను నిరంజన్ రెడ్డి గారు మా పార్టీ పిల్లోడు చనిపోతే మేము పోయినాం. ఆ అడ్డాకాల నుంచి పోతుంటే ఆ చెరువులో మొత్తం కంపనే, ఎండిపోయి ఎటాన ఎండిపోయి మంచినీళ్ళకు ఊసపడ్డ పరిస్థితి అధ్యక్ష. అటువంటి చోట్ల ఒక్కొక్క నియోజకవర్గంలో ముప్పై ఇరవై ఎన్ని అధ్యక్ష? నేను ఒక మాట చెప్తా. మహబూబ్నగర్, పాత మహబూబ్నగర్ జిల్లా అధ్యక్ష, పెద్దవాగు, చిన్నవాగు, మన్నెవాగు, వేలుగొమ్ముల వాగు, మున్ననూరు వాగు, కాకరకాని వాగు, నక్కవాగు, దయ్యాల వాగు, దుందుబి వాగు, ఇట్లకే చాలా ఉన్నాయి, వందల కొద్ది ఉన్నాయి అధ్యక్ష చదవానంటే. అట్లనే రంగారెడ్డి జిల్లాలో కాగ్నావాగు, పెద్దవాగు, చిన్నవాగు, మూసీ నది, ఈసావాగు, షామీర్పేట వాగు. ఆదిలాబాద్లో అధ్యక్ష పెద్దవాగు, కడెంవాగు, స్వర్ణ నది, మేడిపల్లి వాగు, దొనెగాం వాగు, చిన్నసుద్ద వాగు, వాంకిడి వాగు, సిర్పూరు వాగు, టేకుమట్ల వాగు అధ్యక్ష. అట్లనే పాత కరీంనగర్లో అధ్యక్ష పెద్దవాగు, కోరుట్ల వాగు, మోతెవాగు, మోయతుమ్మిద వాగు, ఎల్లమ్మ వాగు, మానేరు వాగు, ఇరుకుల్ల వాగు, మూలవాగు, హుస్సేన్మియా వాగు. మనోహర్ రెడ్డి గారు మా పెద్దపల్లి ఎమ్మెల్యే వచ్చి ఒక్క మూడిస్తే సరిపోతుంది సార్, ఇక హుస్సేన్మియా వాగు మూడే మంచిగా అయితే సార్. ఇక అంత తపన పడతారు అధ్యక్ష, లేకపోతే బట్టి కావు ఇవన్నీ. వెతికి వెతికి ఆ ఎమ్మెల్యేలంతా సర్వే చేయించి చేసి వాళ్ళ మంచిగా ఉంటుంది కాబట్టి వాళ్ళ రైతులు బతుకుతున్నారు కాబట్టి వస్తారు. ఖమ్మంలో పాములేరు వాగు, ముర్రేడు, రాళ్లవాగు, బుగ్గవాగు, మున్నేరు, కోడిపుంజుల వాగు, పాలేరు వాగు, ఆకేర వాగు, వైరా నది. మెదక్కు పోతే అధ్యక్ష దబ్బవాగు, నల్లవాగు, మంజీరా నది, పెద్దవాగు, నక్కవాగు, దొమ్మాట వాగు, కుడలేరు వాగు, హల్దీ వాగు. వరంగల్ పోతే అధ్యక్ష పెద్దవాగు, సాకలివాగు, ఆకేరు, మున్నేరు, పాలేరు, యశ్వంతపూర్ వాగు, బయ్యన్న వాగు, నేరెల వాగు. అధ్యక్ష నల్లగొండకు పోతే కాన్గల్ వాగు, హాలియా నది, తుంగపాడు బంధం, దిండి నది, మునుగోడు వాగు, ఇప్పర్తి వాగు, ఆలేరు వాగు, బిక్కేరు వాగు, మూసి నది. నిజామాబాద్ పోతే అధ్యక్ష తమరి జిల్లా పులాంగు వాగు, కప్పల వాగు, పెదవాగు, పసుపు వాగు, మంజీరా నది, కౌలాస్ వాగు, కళ్యాణి వాగు. ఈ విధంగా చాలా ఉన్నాయి అధ్యక్ష. నేను మచ్చుకు చెప్పిన నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతోని అద్భుతంగా ఎక్కడికక్కడ నదుల మీద మేము చెక్ డ్యాములు కట్టినాం. ఎక్కడనో కాడదామని పొంగి అతి వర్షాలు పడి కోసుకపోతే ఇస్తాం అధ్యక్ష, పొలాల మళ్ళీ కాపాడతాం రైతులను. మీరు అవే కాపాడేది, మేము కాపాడతాం.